హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఇవాళ మీకు నేను దేవీ స్తుతిలో వస్తాయి మనకి సప్తశతి శ్లోకాలు కొన్ని నలభై ఐదు ఉంటాయండి. నలభై ఐదు శ్లోకాలకి ఈ నలభై ఐదుతో మనం ఒత్తి చేసి చూపిస్తానండి మీకు. ఓకేనా ఫ్రెండ్? ఆ విధంగా చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుదాం. మనం ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు ఇవి. అమ్మవారి పూజల్లో శుక్రవారాల్లో, మాఘమాసం వస్తుంది కదండి, మాఘమాసంలో శుక్రవారాల్లో కూడా ఈ ఒత్తిని వెలిగించుకుని అమ్మవారికి మనం ఆ నామాలు చదువుకోవచ్చండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా మనం పత్తితో పత్తిని ఒలుచుకొని దారం తీసుకొని ఈ విధంగా మనం పాలతో అద్దుకుంటూ దారాన్ని లాగితే తొందరగా వస్తుందండి. ఈ విధంగా దారాన్ని లాక్కుంటూ దారాన్ని రెడీ చేసుకొని ముందు కొంచెం ఆరితే బాగుంటుందండి. పచ్చిదైతే తొందరగా జారి వచ్చేస్తూ ఉంటాయి. ఈ విధంగా దీనికి తొమ్మిది అంటే నవమి అంటే అమ్మవారికి ఇష్టం కదండి, నవదుర్గలకి. అలా తొమ్మిది పోగులు పోసుకుందాము. ఐదు, ఆరు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఈ విధంగా తొమ్మిది పోగులు పోసుకొని ఒకటి ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకూడదండి. ఈ విధంగా మనం తొమ్మిది పోసుకున్నామండి. తొమ్మిది వరుసలు పోసుకుని ఇవి ఎన్ని పెట్టర్స్ ఎన్ని పీసెస్ అయితే అన్ని పీసెస్ కట్ చేసుకొని పెట్టుకుందాం. అలా నాకు పన్నెండు పీసులు అయినాయండి. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, నాలుగు, పదకొండు అయినాయండి. అట్లా ఒక్కోసారి పన్నెండు అవుతాయి. పన్నెండు పీసులు వచ్చేలాగా చేసుకోవచ్చు, పదకొండు అయినా పర్లేదు. ఈ విధంగా మనం పన్నెండు పీసులు చేసుకొని వీటిని ఇలాగ పాలతో అద్దుకుంటే దగ్గరకు వచ్చేస్తుందండి ఈ ఒత్తి. ఇలా పెట్టుకోవాలి రెడీగా.
అలా మనం నలభై ఐదు పెట్టుకుందామండి. నలభై ఐదు పెట్టర్స్, నలభై ఐదు మొగ్గలు పెట్టుకొని నలభై ఐదు మొగ్గల్ని కూడా ఒక సూదిలోకి ఎక్కించుకొని ఒక విధంగా మనం అమ్మవారి నామాల్ని చదువుకుంటూ ఒత్తిని చేసుకుందామండి. మళ్ళీ ఇవన్నీ పెట్టర్స్ చేసి నేను చూపిస్తాను. ఇవి మార్కండేయ పురాణంలోని పంచమాధ్యాయం దేవి సప్తశతిలో అండి. నమస్తస్ యా ఓం యా దేవి సర్వభూతేషు చేతనాత్యభిధీయతే నమస్తస్మై నమస్తస్మై నమో నమః. ఓం యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్మై నమస్తస్మై. ఓం యా సర్వరూపేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్మై నమస్తస్మై నమో నమః. యా దేవి సర్వభూతేషు కుశదారూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః అంటూ అలా నలభై ఐదు నామాలు వస్తాయండి సప్తశతిలో. ఈ విధంగా మనం నలభై ఐదు నామాలని చదువుకుంటూ అమ్మవారికి ఒత్తిని వెలిగించుకుని చదువుకోవచ్చండి. చాలా మంచిది రోజు చదివితే. ఈ విధంగా మనం నలభై ఐదు పోసుకుంటామండి. మళ్ళీ తక్కువైతే ఇంకొక ఇంకొక పన్నెండు తక్కువ అయ్యాయి. అలా నలభై ఐదు పోసుకుంటే నలభై ఐదు తొమ్మిదిలండి లెక్కేయండి. తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, అలా ముప్పై ఆరు ఒత్తు మనకు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వచ్చేస్తాయండి. ఆ విధంగా మనం లెక్కేసుకుని అమ్మవారి నామాల్ని చదువుకుంటూ ఈ ఒత్తిని వెలిగించుకుంటే అమ్మవారికి చాలా మంచిదండి. శుక్రవారాలు కానీ మాఘమాసం కూడా చాలా విశిష్టమైనదండి. ఈ మాఘమాసం మాఘ పౌర్ణానికి కానీ అలాగే శుక్రవారాలు కానీ ఈ ఒత్తిని వెలిగించుకుని అమ్మవారి కృపకు పాత్రమవుదామండి. ఎనిమిది తొమ్మిది ఈజీగానే చేసుకోవచ్చు. మీకు కుదిరిన వాళ్ళు తప్పకుండా చేసుకోండి. అలా తొమ్మిది అయినాయి కదా, మళ్ళీ ఈ తొమ్మిదిని కూడా అలా పెట్టాల్సి చేసుకుని నీకు మీ ఒత్తిని చూపిస్తానండి ఏ రకంగా చేస్తాను అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మళ్ళా ఒక పన్నెండు పెట్టుకుందామండి. సూదికి దారం పోసుకుని ఈ విధంగా గుచ్చుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః. నమో నమః. ఏడు, ఎనిమిది, తొమ్మిది, అలా తొమ్మిది తొమ్మిది చొప్పున ఈ విధంగా మనం దారానికి కట్టుకుందామండి.
ఈ విధంగా దారం కట్టుకోవాలండి. అవి కూడా తొమ్మిది చేసుకుని తొమ్మిది వెలిగిస్తే తొమ్మిది గుచ్చితే ఇలాగే వచ్చింది కదండి. మనం ఇంకా అలాగా ఒక మళ్ళీ పద్దెనిమిది గుచ్చుకుందాం. చూడండి, పద్దెనిమిది మొగ్గల్ని గుచ్చితే ఈ విధంగా వచ్చినాయి కదా. ఈ విధంగా ఈ మొగ్గల్ని కూడా ఈ పైన పెట్టేసుకుందామండి. ఈ యొక్క పద్దెనిమిది మొగ్గలు, ఇంకో పద్దెనిమిది మొగ్గలు గుచ్చితే మనకి నలభై ఐదు మొగ్గలు అయిపోతాయి. ఈ నలభై ఐదు మొగ్గలతో భక్తి అనే మొగ్గతో మనం అమ్మవారికి మనం ఒత్తి వెలిగించుకొని నమస్తస్మై నమస్తస్మై నమో నమః అంటూ యాదేవి సర్వభూతేషు సర్వరూపేణ సంస్థిత, అన్ని రూపాల్లో కూడా అమ్మవారినే కొలుచుకుంటూ ఈ విధంగా మనం ఒత్తినైతే వెలిగించుకొని అమ్మవారికి హారతి ఇవ్వచ్చండి. ఇలా ఈ పద్దెనిమిది, మళ్ళీ ఇంకో పద్దెనిమిది చేద్దామండి. అలాగా చూసారు కదా, పద్దెనిమిదిని తొమ్మిది, మళ్ళీ ఇంకో పద్దెనిమిది చేసుకున్నామంటే ముప్పై ఆరును తొమ్మిది నలభై ఐదు ఒత్తులు రెడీ అయిపోతాయండి మనకి. ఈ విధంగానే మళ్ళీ మనకి వీడియోలు ఎంత అయిపోతుందని చూపిస్తే అందుకోసం మళ్ళీ నేను ఇలాగా ఒక తొమ్మిది చేసుకొని పద్దెనిమిది చేసుకొని ఈ విధంగా మనం చూడండి, ఈ విధంగా అయితే ఒత్తి రెడీ అయిపోయింది మనకి. ఇలా ముందు పైన పద్దెనిమిది, లోపల పద్దెనిమిది, కొంచెం లోపల టైట్గా కొంచెం పైన లూజ్గాను పెట్టుకోవాలి. ఈ బారు కాడలు కనిపించాలనుకుంటే ఇంకొంచెం పత్తి పెట్టుకుని ఈ విధంగా మనం చేసుకుంటే సరిపోతుంది బారుగా. ఇలా ఈ విధంగా మనం బారుగా పత్తిని పెట్టుకుని ఈ కాడ కొంచెం బారు చేసుకుంటే చుట్టూతో కూడా బాగా కనిపిస్తాయండి. అయితే ఈ మధ్యలో కూడా ఒక ఒత్తి పెట్టుకుందాము.
అలా ఒక ఒత్తి కాకుండా మూడు ఒత్తులు చేసి పెట్టుకుందాము. ఈ విధంగా మూడు ఒత్తులు కలిపితే ఇరవై ఏడు ఒత్తులు అవుతాయి మనకి. తొమ్మిది పోగులు చొప్పున పోసుకుని ఈ విధంగా మనం ఒత్తిని పెట్టుకుందామండి. ఈ విధంగా మనం ఒక ఒత్తిని చేసుకుని మూడు పోగులతో ఈ కిందనే పెట్టుకుందామండి. దూది కింద లేపితే మనకి ఈ విధంగా సూదితో గుచ్చుకోవచ్చు, లేదంటే కింద నుంచి కూడా మనం అయితే ఒత్తిని సెట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒత్తి అయితే రెడీ అయిపోయిందండి మనకి. చూసారు కదా, బాగుందా? అమ్మవారికి అంటే దేవీ స్తుతులని సప్తశతిలోని పంచమాధ్యాయంలో నమస్తస్మై నమస్తస్మై నమో నమః అంటూ శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారికి వర్తం చేసుకుని వెలిగించుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుదామండి. మధ్యలో ఈ ఒత్తి పెట్టుకున్నాం కదా, అది ఆవు నేతిలో తడిపేస్తే ఎంత ఒత్తి అవుదండి, చిన్న ప్రమిదలోనే పట్టేస్తుంది. ఈ విధంగా ఒత్తిని చేసుకుని అమ్మవారికి వెలిగించుకుని అమ్మవారి కృపకు పాత్రలు మాత్రం. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. చూసారు కదా, ఈ ఒత్తి కనిపించిందా మీకు? ఇది దీని మీద మనం వెలిగించుకోవడానికి వీలుగా మధ్యలో ఒకటి పెట్టుకున్నాం. Thanks అండి. Thanks for watching అండి.